మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore rural పరిధిలోని మహాత్మా గాంధీనగర్ రోడ్డు అభివృద్ధితో పాటు సెంట్రల్ లైటింగ్ పనుల కోసం రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలను కేటాయించినట్లు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రకటించారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డితో కలిసి ఆయన మహాత్మా గాంధీనగర్ రోడ్డును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి విగ్రహం వద్ద నుంచి డైకస్ రోడ్డు వరకు B T road, single divider, central lighting పనులు చేస్తామన్నారు. దీనికి సంబంధించి త్వరలోనే టెండర్ కూడా ఖరారవుతుందని అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య, మురారి, పురుషోత్తం, అలహరి విజయ్ కుమార్, జిలానీ, అస్లాం, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పొదలకూరు రోడ్ ఒక మంచి రోడ్డుగా, అదేవిధంగా ఏదైతే సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఆ యొక్క కొంత ప్రాంతంలో సిమెంట్ రోడ్డు కావచ్చు, పూర్తి ప్రాంతంలో ఆ యొక్క తారు రోడ్డు కావచ్చు, ఆ డివైడర్లు కావచ్చు, ఒక అద్భుతంగా రోడ్డు. వేదాయపాళెం నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి డైకస్ రోడ్డు వరకు ఏదైతే ఉందో గాంధీనగర్ మెయిన్ రోడ్, ఈ యొక్క గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి మహర్దశ రాబోతుంది. ఈ గాంధీనగర్ ఆ యొక్క మెయిన్ రోడ్డుకు సంబంధించి రెండు కోట్ల డెబ్బై లక్షలు, అక్షరాల రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయలతో రెండు పక్కల బీటీ రోడ్డు, సింగిల్ డివైడరు, అదేవిధంగా మరో డెబ్బై ఒక్క లక్షల రూపాయల వ్యయంతో సెంట్రల్ లైటింగ్, ఇవన్నీ కూడా పూర్తయినట్లయితే ఈ ప్రాంతం సర్వాంగ సుందరంగా ఒక అద్భుతంగా అన్ని రకాల కూడా ప్రజలకి మేలు చేస్తుంది. అతి త్వరలోనే ఈ యొక్క అభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని, ఎన్నికలు లేవు, ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలు కాకుండా ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికలు లేని వేళ వీలైనంత చేతనైనంత ప్రజలకి మేలు చేసే విధంగా అధికారంలో ఉన్నటువంటి ఓ శాసనసభ్యుడిగా కొనసాగుతానని చెప్పని, ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఏ సమస్య ఉందని చెప్తే ఆ సమస్య పరిష్కారం నా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా పరిష్కరిస్తా, నా చేతుల్లో లేకుంటే ఏ కారణంతో పరిష్కారం కాదో తెలియజేస్తా. అపార అనుభవంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరోపక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ, పరిశ్రమలు తెప్పిస్తూ వారి బాటలో నడుస్తున్న శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారే ఆదర్శంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా నిలబెడతానని చెప్పిన మాట ఇస్తూ.